దాని ప్రకారం ఓకే సార్. అదే విషయం ఏంటంటే ఏఓ గారు ఒక 10 నెంబర్ ఎగ్జామ్ రాసిననుకో, వీళ్ళు తీసుకుపోయి 50 నెంబర్లు పెడతారు. ఈ 50 నెంబర్ తీసుకొచ్చి ఒక నెంబర్లు పెడతారు. ఎందుకు పెడతారు అని మేము అడిగినాక ఇట్లా ఇప్పుడు ఒక రైతు ప్రశ్నించిండు.
20 సార్లు గొడ్లు వచ్చినాయి నిన్న. పట్ట కూడా చింపేసి తింటే ఆ వానలో వచ్చి ఎలా కొట్టి ఆ గుడిసెలా పోతే ఒక్క చోటు ఇస్తాలే. ఆ గుడిసెలా పోతే వానలో ఇదే లీడా పడాలని పోయిన అటు
ఏ పేరు?
తిరుమతండే. పేరు గోరి.
ఇంటి పేరు?
బుక్యా.
మీ భర్త లేడా?
ఉన్నాడు.
జీతం ఉన్నాడా?
జీతం లేడు. ఆయన కాలు నొప్పితోటి రాలేకపోతాడు.
ఇప్పుడు ఈ ఎన్ని ఎకరా?
ఈ 2 ఎకరాలది.
మీ సొంతందేనా?
మా సొంతందే, ఖాతా గాయలేదు.
మళ్ళీ అన్న ఎదురు దెబ్బలు పడతాయి.
నెల దాటిపోతే ఇక్కడ జరిగేది ఏంటంటే సార్, ఇక్కడ జరిగేది ఏంటంటే అమ్మ ఒక్క నిమిషం. సార్, ఇక్కడ సెంటర్ మెయింటెనెన్స్ అనేది కరెక్ట్ లేదు. ఒక్క రోడ్డు కనీసం చెప్పేటోళ్ళు దిక్కు లేదు. మీరు స్టార్టింగ్ నుంచి పోతామంటున్నాం, మేము పోతే మీరు పోతే సార్, మేము చెప్పింది సార్, రైతుల తరఫున ప్రజా సంఘ నాయకుడు చెప్తా వినండి సార్, చెప్పింది ఇక్కడ సార్.
ఇప్పుడు నేను వచ్చి ఇప్పుడు 10 రోజులు అయింది కదా, నేను 10 రోజులు అయినప్పుడు నేను మొత్తుకుంటాను కదా, నేను మొత్తుకుంటున్నానా లేదా? 10 రోజుల నుంచి
ఇక్కడ విషయం ఏంటంటే మీరు వచ్చింది నిన్న
ఎన్ని రోజులు ఉపాసం ఉండను, ఎన్ని రోజులు కష్టం చేయను. జీతం ఉన్నాడు నా భర్త, జీతం ఉన్నాడు. మేము లేనోళ్ళం. ఈ నర్సరావుపేట ఏరియాలో అందరికీ తెలుసు మేము జీతం ఉన్నది, నా భర్త జీతం ఉన్నది. మేము కష్టం చేసి బతుకుతున్నాం. మాకు భూమి లేదు, జాగా లేదు. మేము అప్పుల పాలైపోయినాం. మేము ఇంత గోస చేసి సేర చేసి సత్తున్నాం మేము. ఇప్పుడు ఆ కాంటా చేయకపోతే, ఓట్లు పోకపోతే మాత్రం నేను మందు దాకి ఖచ్చితంగా ఈ రాశి కాడనే చచ్చిపోతాను నేను. నా మగవాడు ఇవాళ వారం రోజుల నుంచి ఇక్కడ వస్తానే అందరికీ అడుగు పోయి అడుగురి. వారు జీతం ఉండి బతుకుతున్నాం అంటే మేము, నేను ఎంతగానో ఇప్పుడు 10ంటికి వస్తున్నాం. చేత్తా చేత్తా అని అంటారు, పైసలు ఇస్తాను అన్నా కూడా వారు కాంటాకు రావట్లేరు. వారు ఏదైనా అంటే లంచం ఇచ్చి వారితో మొత్తం కాంటా పెట్టుకుంటారు. నా ఓట్లు మొత్తం మలక వెళ్ళింది, ఎలకలు కొట్టింది. 4000 పట్టాలు తెచ్చిన పట్టా అంతా పాడైపోయింది. నిన్న రాత్రి 9ంటికి ఇంటికి పోయినా నడిచి నేను రోడ్ రోడ్ ఆ వానల రాత్రి ఒక్కదానే నడిచిపోయినా నేను.
ఎన్ని రోజులు ఖాళీ ఉండను, ఆడదాటి నేను ఏడు రోజులు ఉండను, 7 రోజులు గోసా చేయను. ఇది నాకు భూమి లేదు, జాగలేదు, వాడు జీతం ఉన్నాడు. నేనే దోషంతో పండించుకొని ఇట్లా ఆగమైపోతున్నా. వానాకాలం అట్లా నాశనం అయిపోయింది. అన్ని అప్పుల ఆ దోషంతో పడితే ఒక పాల ప్రకారం కూరలకైనా ఇచ్చేద్దాం, టారోళ్ళకైనా ఇచ్చేద్దాం అని అంత గుర్తు చేసినా కూడా అవి కూడా పోనప్పుడు నీకు ఎందుకయ్యా మా బతుకు ఎందుకు ఈ బతుకులు? 6 ఎకరాలు చేసిన చెరువు కిందనే ఆ కట్ట తేకి మొత్తం నాశనం అయిపోయింది, మొత్తం కొట్టుకొని పోయింది. 6 ఎకరాల పొలం చేసిన నా బావి కూలిపోయింది. ఇంటి పొలం మన అవతల ఒక ఎకరం ఆడ బోడగుట్ట దగ్గర ఉన్నది నాకు. ఆ బావి ఓడల బావి ఉంటే ఆ బావి మొత్తం కింది నుంచే కొట్టుకుని బావి 2 మోటార్లు మొత్తం కూలిపోయింది.